హాయ్ అండి. నేను మీ Renu YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. పండగ అంటే ఇంకేముంది, ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకొని దీపం అయితే పెట్టుకున్నా. పండగన ఏం పండగ అనుకుంటున్నారా? ఉగాది అండి. వీడియో అప్లోడ్ చేయడం కాస్త లేట్ అయింది. ఏదో ఒక పని, పిల్లల ఎగ్జామ్స్ ఇవన్నీ ఉన్నాయి, కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అయింది. పచ్చడి అయితే ఉగాది పచ్చడి కూడా మా పాపతో కలిపించేసిన. ఉగాది పచ్చడి కలిపి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టినాం. దేవుడి దగ్గర పెట్టి గుమ్మడికాయ, ఇంటి ముందు గుమ్మడికాయ ఎండిపోయిందండి, చాలా రోజులైంది, దిష్టి అయ్యి ఎండిపోయింది. ఆ గుమ్మడికాయ కూడా ఆ రోజు కట్టించేసిన ఇంకా మా ఆయనతోని. దానికి కూడా ఓం రాసి ఇంకా బొట్లు పెట్టి కట్టిండు ఆయన. నేను ఇంట్లో దీపం పెట్టుకున్నా. ఇంకా గుడికైతే వెళ్ళినాం, ఫస్ట్ గుడికి వెళ్ళేసి వద్దామని. గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అంటే ఏమంటారు, బొబ్బట్లు బచ్చాలు చేసుకోలేదు మేము పొద్దున. అన్నీ రెడీ చేసి పెట్టి ఇంకా గుడికి అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత భక్షాలు చేసి ఇక దేవుడి దగ్గర పెట్టిన. ఫస్ట్ అయితే పచ్చడి చేయించిన పాపతో, పచ్చడి చేసింది పాప. ఇంకా పాపతో పచ్చడి దేవుడి దగ్గర పెట్టించేసి గుడికి పోయి తీర్థం తీసుకొని ఇంకా పచ్చడి అయితే తీసుకున్నాం, ప్రసాదం తీసుకొని ఇంకా భక్షాలు అయితే చేసి దేవుడి దగ్గర పెట్టి ఇంకా మేము కూడా తిన్నామండి. చాలా బాగా వచ్చినాయి బచ్చాలు. ఎన్నిసార్లు అనుకుంటాం తెలుసా, పండగ కాకుండా నార్మల్ డేలో కూడా చేసుకోవాలని, అస్సలు కుదరనే కుదరదు. మొత్తానికైతే బచ్చాలు కూడా చాలా బాగా వచ్చినాయండి. మీరు ఎలా చేసుకున్నారు అంటే, ఎలా చేసుకున్నారంటే మర్చిపోయి ఉంటారు, ఆల్రెడీ వారం అయినట్టుంది పండగ అయిపోయి. నా బచ్చాలు అయితే చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా అందరు భక్షాలు చేసుకున్నారా? ఎలా వచ్చాయి? ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేముంది, ఆ రోజు అయితే స్వీటే, ఇంకా భక్షాలు, ఇంకా వేరే ఏం చేయలేదు. దేవుడికి కూడా ఓన్లీ భక్షాలు పచ్చడి పెట్టిన. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే ఏముంది, బగారా చికెన్, కొంచెం మటన్, ఇంకా వంట అయిన తర్వాత వీడియో తీయలేదండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching.